దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా పడిపోవారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో వ్యాపారాలు చేసి నష్టపోయిన పరిస్థితుల్లో నీవున్నావా? ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఏ ఒక్కటి రావటం లేదని కృంగిపోయిన స్థితిలో బాధపడుతూ ఉన్నావా? మిమ్మల్ని అందరినీ ఉద్ధరించడానికి ప్రభువారు మిమ్మల్ని సరైన సమయంలో లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. మీ సొంత ఆలోచనల వలన, మీ సొంత పనుల వలన మీరు నష్టపోయి ఉండవచ్చు. కానీ ప్రభువారు తన అమూల్యమైన కృప ద్వారా మీకు రక్షణ కలగజేయబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, ఆనాడు తప్పిపోయిన కుమారుడి విషయంలో మనం గమనించినట్లయితే తనకు రావాల్సిన ఆస్తి మొత్తాన్ని కూడా తన తండ్రి దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి వ్యాపారం చేస్తానని చెప్పి తనకున్నటువంటి చెడు అలవాట్లతో, దుర్వ్యాపారాలతో తను సంపాదించుకున్నటువంటి ఆస్తిని అంతటినీ కూడా నాశనం చేసుకుంటాడు. చివరి చివరికి తన చుట్టూ ఉన్న స్నేహితుల్ని తనని విడిచిపెట్టడం జరుగుతుంది. ఆకలితో అలమటించి తినడానికి తిండి కూడా లేని పరిస్థితి ఏర్పడి చివరికి పందులు తినే పొట్టు సైతం కూడా అతనికి లేకుండా పోతుంది. అప్పుడు అతనికి ఆలోచన కలుగుతుంది, అయ్యో, నా తండ్రి ఇంటి వద్ద అనేక మంది పనివారు ఉన్నారే, వారికి రోజు కడుపు నిండా ఆహారం దొరుకుతుంది. నేను నా తండ్రి వద్దకు వెళ్ళి క్షమాపణ అడిగి వారి వలె ఒకరిలా ఉందామని నిశ్చయించుకుని బయలుదేరినప్పుడు కుమారుని చూసినటువంటి తండ్రి దూరం నుంచి అతన్ని హత్తుకొని సంతోషపడి అతనికి క్షౌరం చేయించి మంచి వస్త్రములు తొడిగించి బంగారపు ఉంగరాన్ని తొడిగి గొప్ప విందును చేస్తాడు. ప్రియ సహోదరులారా, తండ్రి తన కుమారుడు తన యొద్దకు వచ్చాడని సంతోషపడ్డాడు. ఆ కుమారుడు చేసినటువంటి పాపాలని క్షమించగలిగాడు. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, మనకి ఎన్నో రకమైనటువంటి ఆలోచనలు వస్తాయి, ఎన్నో రకమైనటువంటి పనులు చేయాలని నిశ్చయించుకుంటూ ఉంటాం. కానీ దాంట్లో విఫలమైనప్పుడు తిరిగి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? చెడు ఆలోచనలతో, మూర్ఖపు ఆలోచనలో జీవితాన్ని ముగించుకోవాలి అన్న ఆలోచనల వైపు వెళ్లకుండా తిరిగి మనల్ని సృష్టించినటువంటి ప్రభువైన యెహోవా దగ్గరికి వెళ్తే మనకి క్షమాపణ ఉంటుంది. తిరిగి మనకి నూతన జీవాన్ని ఇస్తాడు, లేవనెత్తుతాడు అన్న సంగతిని మనం మర్చిపోకూడదు.
దేవుడు తన యొక్క అమూల్యమైన కృప వలన మనందరినీ కూడా రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, విరిగి నలిగినటువంటి హృదయాన్ని దేవుడు లక్ష్య పెడతాడు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. నీవు ఎటువంటి వాడవైనా సరే నీ తప్పును తెలుసుకొని ఆయన దగ్గర పశ్చాత్తాపడి క్షమాపణ అడిగినప్పుడు ప్రభువారు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఆయన ప్రేమమయుడు. మనం నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి. ప్రియ సహోదరులారా, ఇంకా మీ విషయంలో, మీ జీవితం విషయంలో ఇంకా మీకు ఏమైనా లోటుపాట్లు ఉన్నాయేమో దేవుణ్ణి అడగండి. ఇంకా మీ పాపముల విషయమై క్షమాపణ పొందుకోలేదేమో ఒక్కసారి దేవుని దగ్గర విచారణ చేసుకునండి. ఇప్పుడే ఆయన దగ్గరకు వచ్చి పాపాలకి క్షమాపణ పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి దయచేసి మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఇంకనూ ప్రభువా, మేము పాపానికి బానిసలుగా జీవిస్తున్నాం ప్రభువా. అబద్ధాలు ఆడుతూ, చూడకూడనటువంటి దృశ్యాలు చూస్తూ ప్రభువా, ఎంతోమంది బిడ్డలు తమ యొక్క పవిత్రతని పోగొట్టుకుంటూ ఉన్నారు ప్రభువా. ఎన్నో ఘోరమైన పనులు చేస్తూ, ఒకరికి మధ్య ఒకరికి సమాధానం లేకుండా చేస్తూ ప్రభువా, కొండాలు చెప్తూ చేస్తున్న పని సరైనదే అనుకుని వారిని వారిని సమర్థించుకునేవారు చాలామంది ఉన్నారు ప్రభా. అటువంటి స్వభావం ఎవరికైతే ఉందో వారితో మీరు మాట్లాడండి, వారి యొక్క హృదయాన్ని సరిచేయండి. మీ బిడ్డగా జీవించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. మీ యొక్క ఆలోచనలో ఒక్క క్షణం ఉన్నా సరే మేము ఆశీర్వదించబడతాం ప్రభా. అటువంటి భాగ్యాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అందరికీ అనుగ్రహించండి. మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, వేదన చెందుతున్నారు, కుటుంబ యజమాని సరిగా లేడని ప్రభా, ఆర్థిక సమస్యలు ఎలా తొలగిపోతాయని ఎన్నో సంవత్సరాలుగా చిన్న గృహాన్ని కట్టుకుందామని ఆశపడుతున్న బిడ్డలు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, అనారోగ్య సమస్యలతో బాధపడి స్వస్థత కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి. వారి యొక్క ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి యొక్క నమ్మకాన్ని నిలబెట్టండి ప్రభా. విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు, వారి ప్రార్థన ఆలకించి అంగీకరించి వారి ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.